అన్న, ఈ చేను ఒక స్ప్రే చేసిన allclear. ఇంతకుముందు ఒకసారి మా ఒక దఫా ఎరువు పెట్టిన, ఇప్పుడు పూత మొగ్గ మీద ఉందన్న.
అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇది ఈ తోట, ఈ ఏదైతే పత్తి చేను ఉన్నది కదా, ఇది allclear మందు కొట్టింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది allclear మందు కొట్టనిది అన్నమాట. సో దీనికి దీనికి చూడండి ఒకటే రైతుది అన్నమాట. సో అది ఇది చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ ఎట్లా ఉందనేది మీరైతే చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, మనకేంటంటే ఇంత వర్షాలు పడుతున్నప్పటికీ దీని గ్రీని గ్రీనిష్గా చూడండి. సో ఇది స్ప్రే చేసి పన్నెండు పద్నాలుగు రోజులు అయిందని చెప్తా ఉన్నారు రైతు. సో మంచి గ్రోత్ వచ్చిందని చెప్తా ఉన్నాడు, గ్రీనిష్గా ఉందని చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పటికి కూడా ఎలాంటి దోమ కానీ ఏం కనిపిస్తలేదని చెప్తా ఉన్నాడు. సో allclear కొట్టనిది అయితే ఇట్లా ఉందని చెప్తా ఉన్నాడు. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా మీరు ఈ స్ప్రే అయితే తీసుకోండి. ఫస్ట్ స్ప్రేలో కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ముప్పై రోజుల తర్వాత allclear కొట్టుకోవచ్చు అని చెప్పడం జరిగింది. చాలామంది రైతులు ఇప్పటికీ ఫస్ట్ స్ప్రేనే చేస్తూ ఉన్నారు. ముప్పై రోజులు దాటిన ప్రతి రైతు ఫస్ట్ స్ప్రేలో కూడా తీసుకోవచ్చు. ముప్పై రోజులు దాటని రైతులు మాత్రమే వేరే మందు కొట్టుకోండి. ముప్పై రోజులు దాటితే ఫస్ట్ స్ప్రేలో కూడా allclear అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత మనది ఫ్లవరింగ్ కోసం చాలామంది గత రెండు సంవత్సరాల నుంచి మనము ఫ్లవరింగ్ కోసం తెద్దామని అనుకుంటున్నాం కదా. సో ఈ సంవత్సరం మనము ఫ్లవరింగ్ కోసం మంచి మందు అయితే తేవడం జరిగింది. అది త్వరలో మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ఈ పత్తి చేను చూడండి, ఈ రైతుకు వచ్చేసి ఆ ఫ్లవరింగ్కు మనం శాంపుల్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఫ్లవరింగ్ రావడం జరిగింది. సో త్వరలో ఈ ఫ్లవరింగ్ మందుకు సంబంధించిన ఒక వీడియో అయితే మీకైతే వస్తుంది. సో ఈ సంవత్సరం మంచి ఫ్లవరింగ్ సెట్ కావడానికి, ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండడానికి కూడా మందు వస్తూ ఉంది. దాన్ని త్వరలోనే మనమైతే మీకైతే పరిచయం అయితే చేయబోతున్నాము. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని నచ్చితే లైక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనకు ఫ్లవరింగే కాదు, మనకు ఏదైతే ఎర్ర పురుగు అంటాం కదా, అంటే గులాబీ పురుగు కూడా మందులు అయితే వస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం. కాబట్టి ఖచ్చితంగా మన ఫాలో అయితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. తక్కువ ధరలో మంచి మందులు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం మనం ఈ సంవత్సరము. కాబట్టి ప్రస్తుతం అయితే మీకు మంచి గ్రోత్, ఆ తర్వాత సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ allclear మందు అయితే కొట్టుకోవచ్చు. ఫ్లవరింగ్ కోసం అయితే త్వరలో మనము ఫ్లవర్కి సంబంధించిన మందు అయితే తేవడం జరిగింది. అది కూడా చాలా తక్కువ కాస్టే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకా allclear మందు మీరు ఫస్ట్ స్ప్రే అయినా ముప్పై రోజులు దాటితే ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేలో చేసుకోవచ్చు. సెకండ్ స్ప్రే అయితే ఖచ్చితంగా మీరు నలభై యాభై రోజులప్పుడు కూడా చేసుకోవచ్చు. థర్డ్ స్ప్రేకి అయితే ఈ ఫ్లవరింగ్ అయితే మనమైతే రైతులకైతే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. థర్డ్ స్ప్రేలో ఆ ఫ్లవరింగ్ మందు అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ టైంలో మీకైతే ఈ గులాబీ పురుగు రాకుండా మందులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.